మనలో చాలామంది whatsapp, Telegram వంటి ఎన్నో మెసెంజర్లు వాడుతూ ఉంటాం. సో ఈ మెసెంజర్స్కి మనం మొబైల్ నెంబర్ అనేది ఇచ్చి వాడాల్సి వస్తూ ఉంటుంది. సో ఇలా కాకుండా మళ్ళీ మనకి ఇంకో పర్సనల్గా ఏమైనా whatsapp కానీ టెలిగ్రామ్ కానీ వాడాలనుకుంటే మళ్ళీ ఇంకో నెంబర్ వచ్చి వాట్సాప్ని టెలిగ్రామ్ని వాడాల్సిన పరిస్థితి వస్తుంది. సో మన దగ్గర ఇంకో నెంబర్ ఏమీ అవసరం లేకుండా ఉన్న నెంబర్తోనే మరో నెంబర్ జనరేట్ చేసి వాట్సాప్ని, టెలిగ్రామ్ని ఇలాగే మెసెంజర్స్ని ఎలా వాడొచ్చు అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. హాయ్ వీవర్స్, నా పేరు నాని ప్రభాకర్, మీరు చూస్తున్నారు టెక్లాజిక్ ఛానల్. ముందుగా ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మనం VOX అని టైప్ చేసినట్టయితే ఇక్కడ మీకు కనిపిస్తుందిగా ఓక్సో అని ఒక అప్లికేషన్ కనబడుతుంది. సో దాన్ని ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయాలి. సో చూసారుగా, ఓపెన్ చేసాం. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనం లాగిన్ అడుగుతుంది. సో మన దగ్గర అకౌంట్ ఉంటే లాగిన్ అవ్వాలి, అకౌంట్ లేకపోతే ఇక్కడ సైన్ మీ అప్ అని ఉంది కదా, సో ఇక్కడ సైన్ అప్ అవ్వాలి. ఇక్కడ మనం మన కంట్రీని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మన మొబైల్ నెంబర్ని టైప్ చేయాల్సి వస్తుంది. అలాగే ఇక్కడ మీ ఈమెయిల్ ఐడి ఇచ్చుకోవాలి. ఇక్కడ యూజర్ నేమ్ అనేది పెట్టుకోవాల్సి వస్తుంది. తర్వాత పాస్వర్డ్. సో అయిపోయింది కదా, ఇప్పుడు సైన్ అప్ కొడదాం. సో మనకి ఇప్పుడు ఒక వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. సో వెరిఫికేషన్ కోడ్ రాగానే ఇక్కడ మనం ఎంటర్ చేయగానే ఈ ఓక్స్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. సో చూసారు, యాక్టివేట్ అయిపోయింది. మీకు ఇక్కడ $1 క్రెడిట్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ క్రెడిట్ ద్వారా మనం కాల్స్ కూడా చేసుకోవచ్చు. అలా ఇక్కడ మీకు పైన కాంటాక్ట్స్, స్టేటస్, మోర్ అని కనపడుతుంది కదా. సో ఈ మోర్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ మనకి ఓక్సో అనేది ఒక నెంబర్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ నెంబర్ ద్వారా మనం వాట్సాప్ని యాక్టివేట్ చేయబోతున్నాము. సో ఈ నెంబర్ని గుర్తుంచుకోండి. ఈ ప్లస్ ఫస్ట్ ఏదైతే 1 అని ఉందో అది కంట్రీ కోడ్ అనమాట. అంటే +1 టైప్ చేసి +1 తర్వాత ఇవన్నీ మనం వాట్సాప్లో టైప్ చేయాల్సి వస్తుంది. ఈ నెంబర్ని వాడాలి. whatsapp నుంచి మనకి ఏదైతే మెసేజ్ వస్తుందో ఆ మెసేజ్ ఈ మెసేజ్ బాక్స్లోకి వెళ్తుంది. సో ఇప్పుడు నేను ఈ నెంబర్ని ఇందులో whatsapp కింద వాడబోతున్నాను. సో whatsapp ఓపెన్ చేశాను, స్టార్ట్. సో ఇక్కడ ఈ నెంబర్ని నేను వాట్సాప్కి యూజ్ చేయబోతున్నాను. సో ఇక్కడ +1, ఇప్పుడు అక్కడ మనకు కనిపించింది ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ని ఇప్పుడు whatsapp కింద వాడబోతున్నాను. So okay,
WhatsApp verification password మనం వేసిన వోక్సో యాప్లో మెసెంజర్లో వస్తుంది. సో అక్కడ నుంచి ఆ పాస్వర్డ్ తీసి ఇక్కడ మనం టైప్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం వోక్సో యాప్ని ఓపెన్ చేసి అందులో ఉన్న మెసేజ్ని చూద్దాం.
సో whatsapp నుంచి మనకు మెసేజ్ వచ్చింది. సో ఆ మెసేజ్ చూశారు కదా, ఇక్కడ ఇప్పుడు ఆ మెసేజ్ అనేది రావడం జరిగింది. సో ఆ మెసేజ్తో మనం whatsapp అనేది ఓపెన్ చేద్దాం.
సో చూసారుగా, ఆ నెంబర్తో మనకి ఇంకో అనేది యాక్టివేట్ అయిపోయింది. సో ఇలాగే ఈ నెంబర్ని యూజ్ చేసుకొని మనం టెలిగ్రామ్ కూడా వాడచ్చు, వీచాట్ వాడచ్చు, హైప్ ఏదైతే మెసెంజర్స్ ఉన్నాయో ఆ నెంబర్ని యూజ్ చేసుకొని మనం అక్కడ వాడుకోవచ్చు. ఇక్కడ మనం సెట్టింగ్స్లోకి వెళ్ళి అకౌంట్ చూసినట్టయితే ఇన్ఫర్మేషన్ చూసారుగా, ఇక్కడ ఆ నెంబర్ అనేది యాక్టివేట్ అయ్యి మనకు కనబడుతుంది వాట్సాప్లో. సో ఈ విధంగా మన దగ్గర వేరే నెంబర్ లేకపోయినా పర్సనల్గా వాట్సాప్కి ఒక నెంబర్ కావాలి అనుకుంటే మన దగ్గర ఉన్న నెంబర్తో మరో నెంబర్ని జనరేట్ చేసి ఈ విధంగా వాట్సాప్ని యూజ్ చేయొచ్చు అనమాట. ఇంకా తర్వాత వీడియోలో నేను మీకు ఒకే మొబైల్లో 2 లేదా 3 వాట్సాప్ని ఎలా యూజ్ చేయొచ్చు అనేది తర్వాత వీడియో చేసి చెప్పబోతున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.